నేను ఆకలి అవుతున్నప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే అన్నదాత అన్నదాతలు వచ్చేసి డైరెక్ట్గా మన ఆశ్రమానికి పార్సల్ చేసి తెచ్చేసారన్నమాట. ఏం తెచ్చారు అన్ అనుకుంటున్నారు కదా, వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ అండి. ఇప్పుడైతే అవ్వాతాతలు ఏ వెజ్ వాళ్ళు ఎవరెవరు అంటే జయలక్ష్మమ్మ అండి, అలాగే మునియమ్మ,
ముని మునియమ్మ వాళ్ళు.
వీళ్ళిద్దరూ అయితే వెజ్జే అండి ఎప్పుడు కానీ. ఇంకా మన సోము, శశి అమ్మ, కామాక్షమ్మ, అలాగే తాత, లక్ష్మమ్మ, ఇంతమంది నాన్ వెజ్ అండి. తినండి తాత, తినండి. అలాగే తాత ఫుల్ వీడియోలో చెప్పి మీకు చాలా రోజులైంది కదా, తాతనే చెప్పమందామండి ఈరోజు అయితే. తాత చెప్పండి తాత, ఏం తింటున్నారు తాత?
అయ్యా,
ఆ తాత,
బిర్యానీ.
బిర్యానీ తిన్నారు, ఎరగ పైమి తిన్నారయ్యా, కడపారు పెట్టరయ్యా పుణ్యాత్ములు వాళ్ళు నూరేళ్ళు బాగా ఉండాలయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, తిన్నాను తాత. ఇంకా మా వెజ్ ఏమేమి ఉంది మా?
వెజ్ చపాతి, పళ్ళెము, సాంబారు, రసము, వైట్ రైసు, మజ్జిగ.
ఆమా, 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 ఆమా. ఇంకా పార్సల్ అయితే చూడండి ఇంకా అలాగే ఉంది. మనము వాటిని విప్పి మనము వేరే ప్లేట్లలోకి వేసి ఎత్తుకోరాలేదు, డైరెక్ట్గా అలాగే ఎత్తుకొచ్చి ఇచ్చామన్నమాట. ఇంకా ఫుల్ వీడియోలు వచ్చేసి ఎవరిది అన్నదానాల వీడియోలు అయితే ఫుల్ వీడియోలు ఎవరివి తీస్తలేదండి. సోము ఏం తింటున్నావు సోము?
బిర్యానీ అన్న.
బిర్యానీనా? చూస్తావా? బిర్యానీ మాత్రం చెప్పాను, మజ్జిగ ఇది పెరుగు బజ్జి చెప్పలే.
మధ్యన మధ్యలో బిర్యానీ అన్న అమ్ముతున్నా.
ಅಜ್ಜಿ ಏನ್ ತಿಂತಾ ಇದ್ದೀರಾ?
చికెన్ బిర్యానీ.
అది
అయ్ అదే.
ఇది బ్యారిక్
ఎట్లుంది శశియమ్మ?
బాగున్నా. అమ్మ అమ్మ పెట్టిందా?
బాగుందా? ఆమా.
ఇది బ్యారిక్ లక్కీ.
లక్కీకి నువ్వు తిన్నాక తింటుంది.
పడ్డాము.
ఇంకా తాత వాళ్ళకైతే అత్తమ్మ చెప్తా ఉంటారండి, షేవింగ్ చేపియాలి అని చెప్పేసి మాట్లాడమనేసి. అవు అవునమ్మా, వెజ్ ఎట్లుంది అనేసి అడగలేదు, ఎట్లుందమ్మా?
చాలా బాగుందయ్యా.
బాగుండదుపా, చాలా బాగుంది.
అవునమ్మా, అవునా?
తరకారీ, పల్లెము, సాంబారు,
బిర్యానీ తిన్నాను.
ఆమా,
మజ్జిగ, రసం.
సాంబారు అంతా బాగుందయ్యా.
ఆమా. ఇంకా వెజ్ వాళ్ళు అయితే వెజ్ గురించి చాలా బాగుంది అని చెప్తా ఉంటే, కామాక్షమ్మ అయితే బిర్యానీ బాగున్నా బిర్యానీ బాగున్నా అని సెంటర్లో దూరుతూ ఉండారండి.
ఇంకా ఫుల్ వీడియోలు అయితే తీస్తలేదు, అది మీకు తెలుసు. అన్నదాతలది ఎవరిది కానీ ఫుల్ వీడియోలు తీస్తలేదండి. ఎందుకంటే షార్ట్ వీడియో రూపంలో మనము కావాలంటే రెండు భాగాలుగా ఆ వీడియో అప్లోడ్ చేస్తాము. ఫుల్ వీడియో తీసి అది చాలామందికి టైం ఉండదు ఆ వీడియో చూడడానికి, అందుకోసం అండి ఫుల్ వీడియోలు తీస్తలేదు. ఈరోజు కూడా ఎందుకు తీస్తున్నా అంటే ఇక్కడ బిర్యానీ అవ్వాతాతలు తింటున్నారు. మీకు చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో మీ ముందుకు తేవాలని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నానండి. ముత్తు అన్న, అను అక్క గారు చాలా thanks అండి ఆశ్రమానికి, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. ముత్తు అన్న ఫ్రెండ్కి అయితే చాలా చాలా ధన్యవాదాలండి. అవ్వాతాతలకి ఇలా డైరెక్ట్గా అంతా తీసుకొచ్చి మనము ఉండిండలేదండి, ఎత్తుకొచ్చి మన ఇంటి దగ్గర అయితే ఇచ్చేసి వెళ్ళారు. అంతా ఉడుగ్గా ఉన్నాయండి మా, అంతా ఉడుగ్గా ఉన్నాయి కదమ్మా.
బిర్యానీను ఉడుకుడికే ఉంది.
ఆమా
వెజ్ కూడా ఉడుకుడుగా ఉందయ్యా.
ఆమా. ఇక్కడేమి అంటే నాన్ వెజ్ వాళ్ళకి వెజ్ వాళ్ళకి పోటీ అవుతుందన్నమాట. ఏది బాగుంది అంటే అది, అది బాగుంది అంటే ఇది, అలాగా ఏదో సరదాగా బాగుంటుంది. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.